జూనియర్ ఎన్టీఆర్ తో కన్నడ స్టార్ డైరెక్టర్ prashanth neel ఓ సినిమాను ప్రకటించిన విషయం తెలిసిందే. దాదాపు 2 సంవత్సరాల క్రితమే ఈ ప్రాజెక్టు గురించి అధికారిక ప్రకటన ఇచ్చారు మేకర్స్. ఇక అప్పటి నుండి ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ ప్రాజెక్టు గురించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు మేకర్స్. కారణం ఎన్టీఆర్ ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్టులో ఆలస్యం అవడమే. మరోపక్క దర్శకుడు prashanth neel కూడా ప్రభాస్ తో సలార్ చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. దీంతో ntr 31 గురించి ఎవరూ మాట్లాడడం లేదు. ఈ కారణంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. అయితే తాజా సమాచారం మేరకు ntr 31 నుండి త్వరలోనే అదిరిపోయే అప్డేట్ రానుందట. ఈ నెల ntr 31 movie పూజా కార్యక్రమంతో ప్రారంభించేందుకు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు మేకర్స్. ఇందుకోసం కొత్త ఆఫీస్ కూడా ఓపెన్ చేసే పనిలో ఉన్నారట మైత్రి మూవీస్ నిర్మాతలు. మరి 2 రోజుల్లో కొత్త ఆఫీసులో ఓపెనింగ్ ఉంటుందో లేక వేరే చోట పూజా ఈవెంట్ ఉంటుందో క్లారిటీ అయితే రాలేదు. కాగా డైరెక్టర్ prashanth neel ఈ చిత్రాన్ని 2 భాగాలుగా తెరకెక్కించబోతున్నారు. మరి రెగ్యులర్ షూటింగ్ ఎప్పటి నుండి షురూ కానుందో మరి 2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ విషయం తెలియడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మరి ఈ ప్రాజెక్ట్ నుండి ఇప్పటికే విడుదలైన ఒక పోస్టర్ సినిమాపై అంచనాలు పెంచేసింది. ఎన్టీఆర్ హీరోయిజం ఎలివేషన్స్ పీక్స్ లో ఉండబోతున్న ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ను ఫిక్స్ చేశాడట నీల్. ఈ సినిమాలో ఫుల్ మాసివ్ రోల్ లో కనిపించబోతున్న తారక్ కు లుక్ క్యారెక్టరైజేషన్ దృష్టిలో పెట్టుకుని ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ ను ఫిక్స్ చేయాలని prashanth neel డిసైడ్ అయినట్లు టాక్ వినిపిస్తుంది.